వందల కోట్ల రూపాయలు, ల్యాప్టాప్లు, ఐఫోన్లు, గ్రామస్థాయి కార్యకర్త నుంచి రాష్ట్ర ముఖ్యమంత్రి వరకు, ఎమ్మెల్యే దగ్గర నుంచి మంత్రి వరకు ప్రతి ఒక్కరూ అధికార పార్టీ వారు ఒకే ఒక్క లక్ష్యం వారిది. వారి లక్ష్యం రేపు జరగబోయే పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నిక, మన ఉభయ గోదావరి జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో తమ ఎమ్మెల్సీని గెలిపించుకోవడానికి. ఎందుకంత ప్రయత్నం? వందల కోట్లు, ల్యాప్టాప్లు లేదా ఐఫోన్లు, కార్యకర్త దగ్గర నుంచి ముఖ్యమంత్రి వరకు ఎందుకంత తపన? ఎందుకంత తపన అంటే శాసన మండలిలో తమ పార్టీ ప్రయోజనాలను కాపాడుకోవడానికి, ప్రతిపక్షం మీద దాడి చేయడానికి ఒక ప్రతినిధి కావాలి. మరో ప్రక్క సామాన్యుల సమస్యలను నిబద్ధతతో, నిజాయితీతో, నిష్కళంకంతో వెలుగెత్తి చాటాలి శాసనమండలిలో ప్రయత్నం చేసే ఒక సామాన్యుడు మీ రాజుబాబు మరో ప్రక్క. ఆలోచించండి. డబ్బులు కోట్లు, వందల కోట్లు ఖర్చు పెట్టే స్తోమత మనకు లేదు, ల్యాప్టాప్లు ఇచ్చే స్తోమత లేదు, ఐఫోన్లు ఇచ్చే స్తోమత లేదు. కానీ ప్రజల సమస్యలను నిర్భయంగా ఎలుగెత్తి చాటే గుండె ధైర్యం ఉంది నాకు. మీ అందరికీ కూడా చేతులు జోడించి అర్జిస్తూ ఉన్నాను, ఆలోచించండి, ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఒక సామాన్యుణ్ణి సామాన్యుల సమస్యలపై శాసనమండలిలో నిలదీయడానికి పంపించాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, రేపు 27వ తారీఖు జరగబోయే పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో నాకు మీ మొదటి ప్రాధాన్యత ఓటు 1 నెంబర్ 1 వేసి గెలిపించాల్సిందిగా కోరుతా ఉన్నాను.